ఏ అబ్దుల్ సాయినా.
ఇప్పుడు ప్రధానంగా ఏదైతుందో మనం ఈ యాభై రోడ్డు విస్తరణ అనేది ఒక ప్రధాన సమస్యగా భావిస్తాం. ఎందుకంటే అప్పుడు 1994లో అంటే the road was approved only for 60 feet. అంత పూర్వం ఏదైతుందో అమల్లో మనం 40 ఫీట్లు మాత్రమే కలిగి ఉన్నాం. అప్పుడు ఏదైతుందో మాస్టర్ ప్లాన్కి అనుగుణంగా ఏదైతే 60 ఫీట్లు మనకు రోడ్డు ఆమోదం పొందిండేమో 94లో 94లో, దానికి అనుగుణంగా అప్పుడు ఎఫెక్టెడ్ పర్సన్స్ అందులో అందరినీ కూడా ఒక విధంగా వాళ్ళను విత్ their mutual consent. ఇప్పుడు ఊటూరు రాజన్న గారు అని చెప్పని వారి పెద్ద బిల్డింగ్ ఉండేది. మన ఇప్పుడు అంబేద్కర్ చౌరస్తాలో రైట్ సైడే ఊటూరు రాజన్న గారు అని చెప్పని ఈ మంచాల కృష్ణ గారికి మామ, మంచాల కృష్ణ గారికి స్వయంగా మామ ఊటూరు రాజన్న గారు. వారు బాబు పెద్ద ఆయన ఏదైతున్నదో శాఖ మాత్యులుగా అప్పుడు మున్సిపల్కి రెజల్యూషన్ పాస్ చేసి డైరెక్టర్ ఆఫ్ టౌన్ ప్లానింగ్ ప్రతిపాదనతో ముందుకు తీసుకెళ్ళినా కానీ somehow it was not. సరే, తదుపరి 5 సంవత్సరాలు గడిచింది. ఈ మధ్య కాలంలో మళ్ళీ ఇప్పుడు ఆమోదం పొందినట్టు జరిగింది. ఇప్పుడు ఈ రోడ్డు విస్తరణలో ఎవరైతే ఆస్తులు కోల్పోతారో వాళ్ళు పరిహారం చెల్లింపు చేయటం అనేది ఎవరైనా ఆశిస్తారు టెక్నికల్లీ. ఇప్పుడు ఇందులో బాటిల్ నెక్ ఏదైతే ఉన్నదో మనం గమనించాల్సి, ఇప్పుడు నేను మీ ఈ సమావేశము బాటిల్ నెక్ ఏదైతే ఉందో ఇప్పుడు మనకు న్యూ బస్ స్టాండ్ ఏరియా లోపల ఇప్పుడు ఆ పెట్రోల్ పంప్ ఉన్నది కదా, అది ఏదైతుందో సర్వే నెంబర్ 138, సర్వే నెంబర్ 138 అప్పుడు 1960కి పూర్వము అంటే 52 ప్రాంతంలో అని చెప్పి పేర్కొంటున్నారు. జగిత్యాల పట్టణంలో మనకు పెట్రోల్ కానీ డీజిల్ కానీ కిరోసిన్ అవుట్లెట్ లేకపోవడంతో దారం వీరమల్లయ్య గారు అనేటువంటి ఒక వ్యాపారస్తుడు పెట్రోల్ డీజిల్ కిరోసిన్ అవుట్లెట్ ఏర్పాటు చేసుకున్నప్పుడు మున్సిపల్ నుండి ఏదైతుందో 20 గుంటల భూమి వారికి అలొకేట్ చేయడం జరిగిందని చెప్పని పేర్కొన్నారు. This land was allocated అంటే వాళ్ళ కంటెన్షన్ ప్రకారంగా only for locating petrol, diesel and kerosene outlet, not for any other purpose, not for any other purpose. తదుపరి వారు ఇంకొక రిటేషన్ మళ్ళీ 1623 of 2005 same ఇదే మంచాల కృష్ణ గారు 2005లో ఈ 140 రెజల్యూషన్ ఆటంకం వస్తుంది కదా, యాజమాన్య హక్కులు advocates might have guided them, advocates might have guided them unless ఈ 140 రెజల్యూషన్ ఎంతవరకు అయితే తెర మీద ఉంటుందో అమల్లో ఉంటుందో మన కేసు గెలవడం అనేది మనకు సుసాధ్యం కాదు. ఆ 140 రద్దు కావాలి, 140 రద్దు కావాలని చెప్పని ఇంకో రిటేషన్ 1623 of 2005. ఇదే మంచాల కృష్ణ గారు against district collector and municipal council. ఇది విస్తరణకు తొలగింపు కాదు, రెజల్యూషన్ 140 రద్దు కొరకు నిర్ణయించే అవకాశం లేదు. ఈ రెజల్యూషన్ రద్దుకు సంబంధించి ఏదైతుందో మున్సిపల్ చట్టం ప్రకారంగా మీరు ఆ నిబంధనలకు అనుగుణంగా పోవాలి తప్ప హైకోర్టు కాదు అని చెప్పని పేర్కొన్నారు. ఏది 140 రెజల్యూషన్ కానీ యాజమాన్య హక్కులు కానీ both. If so advised, petitioner may approach government or file a suit for declaration of title. File a suit for declaration of title. In which event civil court shall, needless to mention, has to decide all the issues without any manner being influenced by municipality shall not alienate vacant land to any third party without permission of government.
మున్సిపాలిటీ ఏదైతే వెకెంట్ ల్యాండ్ రక్షణ కొరకు మాత్రమే, కాపాడడానికి కొరకు మాత్రమే వాళ్ళకు బాధ్యత. దాన్ని ఇతరులకు ఏదైతుందో మీరు విక్రయించదలిచిన, కేటాయింపు చేయదలిచిన ప్రభుత్వం అనుమతి పొందాలి. అది క్లియర్ మెన్షన్ చేసింది. Municipality shall not alienate vacant land to any third party without prior permission of government. Without prior permission of government. There is no record produced before this court to show that Jagtial Municipality obtained prior permission of government before executing Kibala. ఈ కిబాలా ఎగ్జిక్యూషన్ కంటే ముందు ఏదైతుందో ప్రభుత్వ అనుమతి పొందినట్టు ఏ విధమైన ఆధారం లేదు. This is the case. Said all that 2008, it was in October this judgment came. సరే, బయట ప్రపంచానికి మనకు ఉండకపోవచ్చు, కానీ సంబంధిత పార్టీస్కే తెలుసు కదా ఆయనకు. ఇప్పుడు ఎవరైతే దీని మీద హక్కులు క్లెయిమ్ చేస్తుందో వాళ్ళకైతే 2008 అక్టోబర్ ఏదైతే జడ్జిమెంట్ వచ్చిందో ఆ జడ్జిమెంట్ ప్రకారం ఏదైతుందో ఈ రెజల్యూషన్ రద్దు చేసేది సాధ్యం కాదు. అప్పుడు జిఆర్ దేశాయ్ గారు మున్సిపల్ చైర్మన్ ఉండగా మున్సిపాలిటీ ఏదైతే ఏకగ్రీవంగా తీర్మానం చేసిందో రెజల్యూషన్ నెంబర్ 140 రద్దు చేసే అధికారం కోర్టుకు లేదు. It does mean it is still alive. It does mean it is still alive. రెండోది, యాజమాన్య హక్కులను నువ్వు ధృవీకరించుకోలేకపోతున్నావు. The reasons are two, Kibala itself is doubtful. మీరు ఎంతవరకు యాజమాన్య హక్కులను ధృవీకరించుకోలేరో ఈ 20 గుంటల మీద ఏదైతుందో మీకెవరికి ఈవెన్ ఈ 4 గుంటలు కూడా యాజమాన్య హక్కు లేదు. Only for that purpose it is allocated, that's all. Writ petition. Last line, in the result, WP number 18940 of 2004 is disposed of with observations as above. WP number 1623, 2604, 18298 are dismissed. Are dismissed. Are dismissed. ఒక 18940 దేనికి సంబంధించింది? రోడ్డు విస్తరణకు సంబంధించింది.
ఆ రోడ్డు విస్తరణకు సంబంధించి మాత్రమే ఏదైతున్నదో పెద్ద ప్రొసీజర్ ఫాలో కావాలి. మిగిలిన రెజల్యూషన్ రద్దు కానీ యాజమాన్య హక్కులు కానీ వాళ్ళు ధృవీకరించుకోలేకపోయినారు. దీనికి ఏదైతుందో సంబంధిత స్థానం న్యాయస్థానం ఓన్లీ సివిల్ కోర్టు అని చెప్పని పేర్కొంది. న్యాయస్థానం ఒక 3-4 అంశాలు దాన్ని చర్చించాల. ఇప్పుడు నేను ముందే మీకు పేర్కొన్నట్టు ఏదైతుందో ఇది 1952లో ల్యాండ్ అలొకేట్ చేయబడ్డదని పేర్కొన్నప్పటికీ it appears as if it was given in July 25, 1958. High court discuss చేసింది. ఆ 20 సంవత్సరాలు కిబాలా పట్టుకురాలే. ఆన్ which is rely. మీరు పేజ్ నెంబర్ 6లో కిబాలా చదవండి అన్న. Admittedly, Kibala was produced by legal heirs of Daram Veeramallaiah after his death in 1975, which itself creates a suspicion. Kibala అనేది ఏదైతుందో డౌట్ఫుల్, ఎందుకంటే దారం వీరమల్లయ్య గారు వారి జీవితకాలంలో ప్రొడ్యూస్ చేయలేకపోయాడు కాబట్టి అని చెప్పారు. అండ్ 1964లో కూడా దారం వీర సందర్భంగా మాకు టైటిల్ లేదు అని చెప్పారు ఒక statement. It appears both of them gave a statement admitting that they have no ownership rights, that Dara Veeramalla is occupant. Daram Veeramalla is occupant. అంటే కబ్జా ఉన్నాడు. And that he is in occupation by reason of purchase for money from municipality. When he is in occupation as owner, his name ought to have been appeared as Pattedar in column number 8. When he is in occupation as owner, his name ought to have been appeared as Pattedar in column number 8. Ought to have appeared. అంటే పేర్కొనబడలేదు.